అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. రేపు రాబోతున్నటువంటి మార్గశిర శుద్ధ షష్ఠి బుధవారము, శ్రవణ నక్షత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజున ఎవరెవరు ఏ విధమైన పూజలు చేస్తే ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది, వేటికి సంబంధించి ప్రముఖంగా నాకన్నా అందరికీ తెలిసిన విషయమే మరలా చెప్తున్నాను అనుకోవద్దు. రుణ విమోచనం కావాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహం కావాలన్నా, ప్రముఖంగా పెద్దల నుంచి సంక్రమించేటటువంటి స్థిరాస్తి పత్రములు కానీ, స్థిర విధానముగా అంటే భూ వివాద కారకములతో ఏ విధమైన ఇబ్బందులు పడుతూ ఉన్నా, ప్రముఖంగా నాగసర్పాలు, కాలసర్పదోషాలు, కుజదోషాదులు ఇత్యాది వీటన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి అత్యంత విశేషమైనటువంటిది. కావున ఈ సదావకాశాన్ని అందరూ కూడా రేపు వినియోగం చేసుకోండి. ఏం చేయాలండి రేపు? రేపు ఉదయాన్నే తలస్నానం చేయడము, రేపు కుదిరినంత మేర అందరూ కూడా మీకు దగ్గరగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవడము, పువ్వులు పడగలు స్వామివారికి సమర్పించడము, అదేవిధంగా స్వామివారి యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా ఇందాక చెప్పిన ఇబ్బందులు పడుతున్న వారు సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి. పండ్లు లేదా ఏదైనా ద్రవ్య ద్రావకాలు, టీ, పాలు లేదా కాఫీ, పళ్ళ రసాలు ఇంతవరకు మాత్రమే ఇవి తీసుకుని సాయంకాలము చుక్క వచ్చిన తర్వాత పాక్షికంగా చేయిన చేసినా కూడా ఉపవాసం పనిచేస్తుంది. అవకాశం ఉన్నవారు చేసిన ఎడల సాయంకాలము చుక్క వచ్చిన వేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అష్టోత్తర శతనామార్చన పూజాధికాలు చేసుకుంటే స్వామి అనుగ్రహంతో ఈ విధమైన ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ప్రముఖంగా చిన్నపిల్లలు ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కోసం చేయవలసిందే ఈ షష్ఠీ ప్రయుక్తకము. ఎందుకండి పిల్లలకి అంటే చంటి బిడ్డల దగ్గర నుంచి ఎదుగుతున్న పిల్లల వరకు కూడా అపగండాలు కానీ, మృత్యుదోషములు కానీ, ఉదర సంబంధిత రోగములు కానీ, ఏ విధమైన అజీర్ణాది దోషములు కానీ రాకుండా కాపాడేవారే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కావున అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క పూజాధికములను చేసి స్వామి అనుగ్రహాన్ని పొందగలరని, అదేవిధంగా ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహంతో మీరందరూ కూడా సకల సుఖ సంతోషాలని కూడా పొందుతారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఆ స్వామి తరపున మీ అందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం కలగజేయాలని కోరుకుంటూ మీ భరద్వాజ దత్తు శర్మ, కామాక్షి సనాతన పీఠం. స్వస్తి.